హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మీ ముందుకి ఆండాల్ సిల్క్ శారీస్ ఖమ్మంలో ఇప్పుడు ఆఫర్ నడుస్తుందని చాలామంది అంటున్నారు కదా, మన టికెట్ తీసుకెళ్ళినా పెట్రోల్ బిల్ తీసుకెళ్ళినా ఇస్తున్నారు శారీస్ అని. అదే షాప్ నుంచి కొంతమంది మా ఊరు వాళ్ళు తీసుకొచ్చుకున్నారండి. ఇవి స్పాన్సర్ చేశారంటండి వాళ్ళు కోలాటం బ్యాచెస్కి. కొంతమంది ఏమో శారీస్ కుట్టించుకున్నారు పెద్దవాళ్ళు అయితే, చిన్నపిల్లలు అయితే long frocks plus half saris లెక్క కుట్టించుకున్నారు. అన్నీ అయితే చూపించడానికి అయితే ఇప్పుడు టైం ఉండదు కాబట్టి కొన్ని అందులో ఒకటి అందులో ఒకటి చూపిస్తున్నాయి. హాఫ్ శారీని అయితే ఈ విధంగా అయితే రెడీ చేశా. శారీలో వచ్చిన బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ పీస్ని నేను బ్లౌజ్ లెక్క కుట్టేసిన. ఇంకొక నావి కింద నావీ బ్లూ కదా, రాయల్ బ్లూ కదా, రాయల్ బ్లూ కలర్ క్లాత్ నా దగ్గర ఉన్నది. దాన్ని నేను బార్డర్ వచ్చేసింది దానికి శారీకి. ఆ కట్ పీస్ శారీ నేను చున్నీ చేశాను అండి. ఈ విధంగా అయితే నేను హాఫ్ శారీస్ అని సెట్ చేసా. లాంగ్ ఫ్రాక్స్ ఏమో నార్మల్గా బుట్ట హ్యాండ్స్ పెట్టి కుట్టి సెట్ చేసా అండి. వీడియో ఒకలా వీళ్ళు వీడియో పంపిస్తా అన్నారండి. పంపిస్తే కనుక కంపల్సరీ కుట్టిన వీడియోస్ కూడా పెడతా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.